Hey guys, welcome to our Tillu YouTube channel. So guys, first time Tillu గాడు నేను విలేజ్కి వెళ్తున్నాము. సో మ్యారేజ్కి అనమాట. సో మన ఓన్ని బయటికి తీసుకెళ్దాం, అది కూడా అంత దూరం ఫస్ట్ టైం అనమాట. అంటే వీడిని తీసుకొచ్చినప్పుడు జర్నీ చేసాం రండి, బట్ అది వేరు చిన్నగా ఉన్నప్పుడు. బట్ ఇప్పుడు వచ్చేసి ఇంత పెద్దగా అయినాక అది కూడా విలేజ్కి తీసుకెళ్దాం ఫస్ట్ టైము. సో టిల్లు గాని, సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకుంటారు, వీడి గోల ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము బ్లాగ్లో చూద్దాము. సో టిల్లు మనం వెళ్దామా ఇంకా? సో వీడి కోసం ఫుడ్ అన్నీ పెట్టుకున్నాము, వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. ఓకే, మనం జర్నీ స్టార్ట్ చేద్దాం. బాయ్.
సో గైస్, మనమైతే ఇంకా టిల్లు గాడికి అయితే బెల్ట్ చేంజ్ చేసాము. సో వాడికి బెల్ట్ చేంజ్ చేసేసి ఫుడ్ తీసుకొని అన్నీ తీసుకొని ఇంకా మనమైతే ఇప్పుడైతే స్టార్ట్ అవ్వాలి. సో సార్ గారు చూడండి, ఫుల్ ఎనర్జీలో ఉన్నాడు. సో ఇంకా వీడిని తీసుకొని బైక్ మీద కూర్చోబెట్టుకొని వెళ్ళాలి. సో చూడండి, దారిలో అయితే మనవాడికి స్పెట్స్ పెట్టేశాను, ఎందుకంటే గాల్లో వచ్చే దుమ్ము కానీ రాళ్ళు కానీ ఇది కళ్ళలో పడకుండా స్పెక్స్ పెట్టాను. వాడు చూడండి కొంచెం కూడా భయపడకుండా ఎంత మంచిగా పోజ్ ఇస్తున్నాడంటే అసలు ఒక బిల్డప్ ఇస్తాడు చూసా. నార్మల్గా మనమే సరిగా ఇవ్వము, వాడు ఎంత పోజ్ చూడండి. ఆ స్పెక్స్ కింద పడకుండా అలానే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాడు. సో ఎక్కడ కూడా కింద పడినట్టు కానీ భయం కానీ వాడికి కొంచెం కూడా కనిపించలేదు. సో వీడికి వచ్చేసి కొత్తగా కనిపిస్తుంది మొత్తము, ఎందుకంటే ఈ విలేజెస్ సైడ్ ఎప్పుడు తీసుకుని రాలేదు వాడిని, ఫస్ట్ టైం తీసుకొచ్చాను. సో మొత్తం చూసి ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. సో ముందు కూర్చున్నాడు, అసలు నేను పట్టుకోనో పట్టుకోలేదు వాడిని, అలానే కూర్చున్నాడు, సింగిల్గా కూర్చొని మంచిగా వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ స్పెక్స్ పెట్టుకొని ఇంకా దారిన పోయి ప్రతి ఒక్కరు బాగానే చూస్తున్నారు. సో చూడండి సార్ గారు ఎంత పోజ్ కొడతాడో, బిల్డప్ ఇస్తుంటాడు. సో ప్రతి ఒక్కరు కూడా వాడిని చాలా అంటే చాలా డిఫరెంట్గా చూశారు. అండ్ చూడండి సార్ గారు చేతులు పెట్టుకొని హ్యాండిల్ మీద ఎలా పడుకున్నాడో. సో ముందు చూడండి వాడి ఇంకా ఇంతసేపు ఎంజాయ్ చేసిన తర్వాత కాసేపు అయితే స్లీప్ వేసాడు మనవాడు. దీని తర్వాత మనకి కొంచెం ముందుకు వెళ్తే ఒక 0.5 వాళ్ళ గ్రూప్ వచ్చింది. సో వాళ్ళు వచ్చేసి మనవాడిని ఫొటోస్ తీస్తున్నారు, అది కూడా చూపిస్తాను నెక్స్ట్ క్లిప్లో. సో చూడండి పడుకుని మనం ఇలాగే కొంచెం ముందుకు వచ్చేస్తే మనకైతే ఒక విలేజ్ వచ్చింది. ఈ విలేజెస్లో చాలామంది రోడ్ మీద వాడిని చాలా డిఫరెంట్గా చూశారు. అండ్ వాడు స్పెట్స్ పెట్టిన విధానం చూసి అందరు షాక్ అయ్యారు. సో మీకు డౌట్ ఉందంటే ఈ వీడియోని కొంచెం స్లో మోషన్ చేసుకోండి, స్లో మోషన్ చేసుకొని కొంచెం కేర్ఫుల్గా చూడండి. అందరూ వెళ్తున్న ప్రతి ఒక్కరు బైక్ మీద కానీ ఆటోలో కానీ రోడ్ సైడ్ ఉన్న వాళ్ళ అంకుల్స్ ఇలాంటి వాళ్ళందరూ అని చాలా డిఫరెంట్గా చూస్తున్నారు అనమాట. సో అందరూ వాడి వంకే చూస్తున్నారు అనమాట. నేను అవన్నీ క్యాప్చర్ చేయడానికి నాకు టైం సరిపోవట్లేదు, ఎందుకంటే నేను డ్రైవింగ్లో ఉన్నా కాబట్టి. సో మా అన్న కొడుకునికి ఇచ్చాను. ఇంకా ఇలానే కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనకైతే 0.5 వాళ్ళు వస్తారు. సో వాళ్ళు వచ్చేసి వాడిని ఎలా చూసారో మీరే చూడండి. వాడిని ఆపి మరీ ఫోటోస్ తీస్తున్నారు, చాలా బాగా రిసీవ్ చేస్తున్నారు. వాడు కూడా మంచిగా వాళ్ళకైతే రెస్పాన్స్ ఇచ్చారనమాట, ఎటువంటి అల్లరి చేయకుండా మంచిగా వాళ్ళకి కోఆపరేట్ చేశారనమాట మనోడు. సో మీరే చూడండి వాడు ఎంత మంచిగా వాళ్ళతో టైం స్పెండ్ చేశాడు.
బాగుంది. Oh my God. అవి చూడు ఎంత మెత్తగా ఉంటుందో.
ఏ స్వామి కమాన్ Simbu
Tillu Tillu Tillu
Tillu Tillu
Tillu DJ Tillu super ఉన్నావురా నువ్వు. బాయ్.
bye.
సరే మంచిది. సూపర్ ఉన్నావురా నువ్వు. బాయ్. ముట్టుకుని ఎట్లుండే తండ్రి?
ఏమన్నది పట్టుకో, no problem.
ఏమున్నది ఏమున్నది
Wow, So
So nice.
Okay okay.
Okay పోయిరా నాన్న, బాయ్.
అది ఎంత బాగా
ఇంకా అక్కడ వాళ్ళని క్రాస్ చేసుకుని ముందుకు వచ్చిన తర్వాత ఇంకొక విలేజ్ అయితే వచ్చింది. అండ్ ఈ విలేజ్ నేమ్ వచ్చేసి గూడూరు అంటారు. ఇది ఎమ్మిగనూరు వెళ్ళే రూట్లో ఉంటుంది. సో గైస్, ఈ ఊర్లో కూడా చాలామంది వానైతే అలానే చూస్తున్నారు. మీకు డౌట్ ఉందంటే కొంచెం వీడియోని స్లో మోషన్లో చూడండి, ప్రతి ఒక్కరి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, వాడిని ఎలా చూస్తున్నారు. అండ్ సార్ గారు కూడా చాలా బిల్డప్ ఇస్తూ కూర్చున్నారు గైస్, ఏదో సొంతంగా వాడి ఏరియాలో తిరుగుతున్నట్టు అంత పోజు కొడుతున్నాడు. సో చాలా అంటే చాలా డిఫరెంట్ సార్, నాకైతే బాగా నచ్చింది అది. అండ్ చాలామంది కూడా వాడిని చూసి ఫొటోస్ తీసుకోవడం ఇలా అన్నీ చేశారనమాట. సో నాకైతే బాగా నచ్చింది. వీడు మంచిగా అల్లరి చేయకుండా కూర్చొని లొకేషన్ ఎంజాయ్ చేస్తున్నాడు, వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగా నచ్చింది వానికి. అండ్ నాకు కూడా చాలా బాగా నచ్చింది, ఎందుకంటే వాడిని ఎప్పుడు నేను చాలా రోజుల నుంచి బయటికి తీసుకుని రాలేదు. సో ఫస్ట్ టైం తీసుకుని వచ్చాను బయటికి. అండ్ చాలామంది అనుకోవచ్చు హస్కీని బయటికి తీసుకుని రావడం ఎఫెక్ట్ అవుతుందని. ఈ వీడియో నేను షూట్ చేసిన టైంకి ఎర్లీ మార్నింగ్ 8:30 ఆ టైం అండి. సో అప్పుడు లైటింగ్ అంతగా ఉండదు, అందుకే వీడిని డేర్ చేసి బయట తీసుకొచ్చాను. అండ్ వీడిని తీసుకొచ్చినప్పుడు కూడా చాలా కేర్ తీసుకుని వచ్చాను. వీడికి వాటర్ అప్లై చేశాను. అండ్ వీడికి వచ్చేసి సన్లైటింగ్ పడకుండా కూడా చూసుకున్నాను. సో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకొని వీనైతే నేను బయట తీసుకుని వచ్చాను. సో ఎటువంటి డౌట్ పెట్టుకోదండి, వాడికి ఎటువంటి డేంజర్ లేదు. నేను చాలా కేర్ తీసుకుని వచ్చాను అనమాట. సో కొంతమంది అనుకుంటారు హస్కీ డాగ్ని బయట తిప్పితే కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అది ఇది అని చెప్పేసి అంటారు. అలా ఏం లేదండి, వాడికి నేను చాలా కేర్ తీసుకున్నాను. అండ్ వాడి కళ్ళకు కూడా ఎఫెక్ట్ అవ్వకుండా లైటింగ్ పడకుండా స్పెక్స్ పెట్టేశాను. సో మనవాడు ముందు కూర్చొని మంచిగా ఎంజాయ్ చేశాడు. సో మీరు నమ్ముతారో లేదో వాడు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాడు అనమాట. చాలా బాగా చూసుకున్నాను వాడిని, మీరు డౌట్ పెట్టుకోవద్దండి. అండ్ తర్వాత వచ్చేసి చిన్న వాటర్ బ్రేక్ తీసుకున్నాము. సో మనవాడు అయితే వాటర్ తాగుతున్నాడు. సో కూల్ బాటిల్ ఒకటి తీసుకొని వాడికి వాటర్ తాపించేసాను. సో ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మనం మ్యారేజ్ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. సో మ్యారేజ్ ఇంటికి ఇంకా ఇక్కడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో మధ్యలో చిన్న బ్రేక్ తీసుకొని వానికి వాష్రూమ్ అవన్నీ అలా తిప్పించేసి నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో అందుకే బ్రేక్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసుకుంటే మనం విలేజ్లో ఉండే పొలాల మధ్య నుంచి వెళ్ళిపోతున్నామండి. సో ఈ విలేజ్లో ఉండే పొలాల మధ్యన ఒకసారి మీరు చూసుకోవచ్చు, మంచి వ్యూ ఉంటుందండి. సో విండ్ మిల్స్ అంటారు కదా, సో గాలి మరలు అని చెప్పేసి అవన్నీ మీకు కనిపిస్తాయి ఇక్కడ లొకేషన్స్లో. ఇక్కడ విలేజెస్లో ఈ రూట్ అనేది ఈ పొలాల మధ్య నుంచి వెళ్తుంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో గ్రీనరీ, ఈ విండ్ మిల్స్, ఈ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ వాడి కూడా కొత్తగా ఉంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. సో మీరే చూసుకోవచ్చు అనమాట డ్రైవింగ్లో. సో వాడైతే సైలెంట్గా ఉన్నాడు. ఏమన్నా
40,000 అంటుంది కుక్కలు.
40,000.
ఇది నక్క ఇదే కదా, నక్కకి సంబంధం.
మందిని రాలేదన్నా.
ఏమన్నదు ఏమన్నదు ఎవరు ఏమన్నదు.
నేను కుక్క ఒక పాట తీసుకుంటాను అసలు.
తీసుకో.
ఆ నెత్తలు పెట్టే కుక్కనేమి ఎవరు పెట్టేకనే.
టిల్లు డేయ్ వద్దు నాన్న, వద్దు.
సరే పానా. 40,000 తెచ్చుకుంటున్నా.
ఇంకా మనమైతే పెళ్లి దగ్గరికి వచ్చామండి. సో మ్యారేజ్ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత చిన్నపిల్లలు చూడండి, చాలామంది పిల్లలు వచ్చేసి వాడి చుట్టూ ఉన్నారు. సో సార్ గారు వచ్చేసి ఇక్కడ కూర్చున్నాడు. సో పిల్లలందరూ చూడండి, సో వాడి చుట్టూ ఉండి అని క్వశ్చన్స్ చేస్తున్నారు, వాడిని పట్టుకొని నలిపేస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. సో అంతా చూడండి, మొత్తం గ్యాంగ్ గ్యాంగ్ ఒక 10 మంది 15 మంది దాకా పిల్లలందరూ వాడి చుట్టే ఉన్నారు. సో మనమైతే ఇక్కడ మనం ఇంటి బ్యాక్ సైడ్లో ఇక్కడ చిన్న ప్లేస్ ఉందన్నమాట. అంటే కొంచెం పెద్దగానే ఉందండి, గడ్డి వామ్ సైడ్ అంటారు కదా. సో ఇక్కడ చెట్టు కింద మనం అన్ని మంచం మీద కూర్చోబెట్టేసి నేనైతే వాని పక్కనే కూర్చున్నాను. సో చూడండి, పైన మంచి నీడ ఉంది అండ్ కింద కూడా మంచం ఉంది. సో సార్ గారు వచ్చేసి మంచిగా కూర్చున్నారు హ్యాపీగా. వాడికైతే వాటర్ పెట్టేశాను, తాగేశాడు. అండ్ ఫుడ్ పెడుతున్నాను, స్నాక్స్ కూడా తిన్నాడు. సో తిన్నాక మనవాడు వచ్చేసి కొంచెంసేపులు స్నాప్ వేసాడు, బాగా పడుకున్నాడు అనమాట. సో వాడికైతే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా కేర్ తీసుకుంటున్నాను. సో ఇంకా మనవాడు వచ్చేసి పక్కనే ఉన్న బర్రె పిల్ల ఉందండి, చిన్న బర్రె పిల్ల.
లే పడతావురా
దాంతో చూడండి ఎంత ఫన్నీ చేశాడో.
టిల్లు కూడా డేయ్ రా బైక్ రా.
ఇంకా కాసేపు ఉన్నాక వాడిని వచ్చేసి బయట పొలాల్లోకి తీసుకెళ్ళానండి. సో పొలాలు ఖాళీగా ఉన్నాయన్నమాట. సో వాడిని ఎప్పుడు ఇట్లా తిప్పలేదు నేను. సో వాడికి పొలాల్లో కూడా తిరిగితే బాగుంటుందని చెప్పేసి అలా తీసుకెళ్ళాను. సో బాత్రూమ్ కూర్చుంటాడని చెప్పేసి. సో మంచిగా పొలాల్లో తిప్పుతూ వాడైతే ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. కొత్త లొకేషన్స్ అండ్ డిఫరెంట్గా ఉంది. అండ్ మనము పెళ్ళికి వచ్చిన ఇల్లు అయితే చూపించలేదా, సో ఆ ఇల్లు అయితే మీకు చూపిస్తాను కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత. సో ఫస్ట్ సార్ గారిని కొంచెం తిప్పేసిన తర్వాత మనమైతే లోపలికి వెళ్దాం. సో చూడండి వాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు సో అన్నిటిని. సో ఇంకా మనమైతే లోపలికి వచ్చాము. సో ఇక్కడ టెంట్ వేసారు చూసారా, సో శామియాన్ అంటారు కదా. సో అక్కడ మీకు వైసీపీ జెండా కనిపిస్తుంది కదా, సో అదే ఇల్లు అండి. ఆ ఇంటికి మనం వచ్చింది మ్యారేజ్కి అనమాట. సో ఈ పెళ్ళి వచ్చేసి మా అన్న కొడుకుంది అనమాట. సో వాడి పెళ్ళికి అయితే మేము వచ్చాము టిల్లు గారు మేము. సో లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో ప్రజెంట్ వచ్చేసి ఇంకా సార్ గారు అయితే పడుకున్నారు. సో మంచిగా వాటర్లో వచ్చేసి టవల్ని తడిపేసి వాడికైతే ఫుల్గా కూల్గా ఉండేటట్టు కవర్ చేసి అండ్ చెట్టు కింద మంచిగా గాలి వచ్చే చోట అయితే పడుకోబెట్టాను. ఎండకైతే అస్సలు పెట్టలేదు వాడిని. సో ఫుల్ కేర్ తీసుకున్నాను. వాటర్ తాగాడు, కూల్గా ఉన్నాడు. అండ్ వాటర్ని వచ్చేసి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి టవల్ని తడుపుతూ వాడికి కూల్గా ఉండేలాగా చేసుకున్నాను.
సో గాయస్ మనమైతే డ్రెస్ చేంజ్ అయితే అయిపోయింది. సో ఇది మన డ్రెస్ అవుట్ఫిట్ అనమాట. సో టిల్లు కూడా వచ్చేసి ఇగో ఆడ పడుకున్నాడు, ఇగో అక్కడ కనిపిస్తున్నాడా అది.
సో ఇంకా ఫైనల్గా మ్యారేజ్ అయితే అయిపోయిందండి. సో ఫోటోషూట్ సెక్షన్ నడుస్తుంది. సో వీడియో మా అన్న కొడుకు అనమాట. సో వాడి మ్యారేజ్ నడుస్తుంది. సో మీరు చైల్డ్ మ్యారేజ్ అనుకోదండి, వాడు చూడడానికి అలా ఉంటాడు, బట్ అమ్మాయి కూడా చూడడానికి కొంచెం చిన్న ఏజ్ లాగా అనిపిస్తుంది. చైల్డ్ మ్యారేజ్ అయితే కాదు. సో మనవాడు చూడండి, టిల్లుగాడు వచ్చేసి ఫస్ట్ టైం ఒక మ్యారేజ్లో, అది కూడా విలేజ్లో మా వాళ్ళ దగ్గర వీడు ఫొటోస్ దిగడం అనేది అంత స్పెషల్గా నాకు. ఎందుకంటే వీడు ఎప్పుడు కూడా బయటికి రాలేదు, ఎప్పుడు ఇలాంటివి చూడలేదనమాట. ఎంత అల్లరి చేస్తాడో ఏం చేస్తాడని చెప్పి టెన్షన్ పడ్డాను, బట్ ఏం చేయలేదండి. చాలా సైలెంట్గా కూల్గా కూర్చుని కామ్గా మంచిగా మనోడైతే ఫొటోస్కి పోజ్ ఇచ్చాడు. సో ఇంకా ఇది అయిపోయిన తర్వాత మనమైతే ఇంటికి వెళ్ళిపోవాలి. సో పిల్లలందరూ చూడండి ఎటు వచ్చారో. సో వాడి చుట్టూ ఇంకా వచ్చేసి అందరూ ఇంకా వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి బాయ్ బాయ్ చెప్తున్నారు. సో చూడండి, అసలు పొమ్మంటాడో పోలే పిల్లలు, ఇంకా వాడిని ఇంకా అందరు బాయ్ బాయ్ చెప్తున్నారు. సో అందరి అటెన్షన్ అనేది వాడి దగ్గరే ఉందన్నమాట. సో చాలామంది పెళ్ళిలో వాడిని చూస్తున్నారు. సో సార్ గారు వచ్చేసి ఇంకా స్పెట్స్ పెట్టుకుని కూర్చున్నారు పోదామని. ఇంకా ఊరు నుంచి కొంచెం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా లొకేషన్ బాగుంది అండ్ ఇక్కడ కొంచెం వాటర్ ఉంది. సో వాడిని ఆడుకోవచ్చు అని చెప్పేసి వదిలేసాను అనమాట. సో సార్ గారు చూడండి, ఇక్కడ చిన్న చిన్న కాలువలు ఉంటాయి, వాటర్ కాలువలు. సో వీడు మా అన్న కొడుకు అనమాట, బ్లాక్ టీ షర్ట్ వేసుకున్నాడా, వాడు కూడా మా అన్నయ్య కొడుకే. సో వాడే పట్టుకొని మనం మెయింటైన్ చేస్తున్నాడు, నేను వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్లో సార్ గారు అయితే బాగా ఎంజాయ్ చేశాడు, బాగా టైం పాస్ చేశాడు. దీని తర్వాత సార్ గారికి వచ్చేసి చిన్న ఫోటోషూట్ అయితే చేసాము. సో ఆ ఫోటోషూట్ అనేది మీకు పిక్స్ అనేది తర్వాత పెడతాను చూడండి. సార్ గారు స్పెక్స్ పెట్టుకొని వీడియోస్కి ఎంత మంచిగా పోజ్ ఇచ్చాడు అనేది. సో మా వాళ్ళు ఇంకా వాటర్లో ఫుల్గా ఆడుకుంటున్నారు. సో తర్వాత మేమైతే ఇంక ఇంటికి బయలుదేరాము. సో ఇంకా సార్ గారు వచ్చేసి వాటర్లో నుంచి బయటికి రావట్లేదు. అరే రారా పోదాము టైం అవుతుందంటే కూడా వినట్లేదు గైస్. నా మాట వినకుండా అట్లేగా వాటర్లోకి వెళ్ళిపోతున్నాడు. సో ఏం చేయాలి, నేను చెప్తే మీరు నమ్మరు కాబట్టి అందుకే వీడియో తీస్తున్నాను. సో చూడండి, సో సార్ గారు ఇవన్నీ ఫోటోషూట్ అనమాట. ఆఫ్టర్ అలా అయిపోయిన తర్వాత ఇంకా ఫుల్ ఫోటోషూట్ చేసుకొని మంచిగా పోజెస్ ఇచ్చి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళే దారిలో మన వాడు మళ్ళీ స్నాప్ వేశాడు. సో చూడండి ట్యాంక్ మీద ఎలా పడుకున్నాడో. సో ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్యాన్ ఆన్ చేసి పెట్టి కూల్గా అని పడుకోబెట్టాను. ఇది గైస్ మన టిల్లు గారితో విలేజ్లో మ్యారేజ్కి అటెండ్ అయిన వీడియో అనమాట. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.